ఇండోనేషియాలో ఒక నదీ ప్రాంతంలో ఉండే మనుషులకి పదిహేను అడుగుల ఎత్తు మరియు కొంచెం భారీగా కనపడే విచిత్రమైన జీవి కంటపడింది. ఈ విశాలమైన జీవిని చూసి అక్కడ ఉన్న ప్రజలందరూ షాక్ తిన్నారు. శరీర భాగము దీని ఆకారం చూసి ఇదేదో పెద్ద పడవ అనుకున్నారు. ఆ పడవ బోర్లా మునిగిపోయి ఉంది అనుకున్నారు. కానీ అసలు విషయం బయటపడ్డాక తెలిసింది, వాళ్ళు ఇన్ని రోజుల నుంచి చూస్తుంది ఒక పెద్ద జీవి అని. ఒక ఆకారం అంటూ లేకుండా పదిహేను అడుగుల పెద్దగా ఉన్న జీవి శవం దొరకడం అనేది చాలా అరుదు. పైగా దీన్ని మొట్టమొదటిసారిగా అక్కడ ఉండే జాలరులు చేపలు పట్టేవారు చూశారు. దీని శరీర భాగం చూడటానికి చాలా గట్టిగా ఉంది. అయితే దీన్ని వాళ్ళు చాలా రోజుల నుంచి చూస్తున్నారు గాని దాన్ని ఒక ప్రాణి అనుకోలేదు. ఎందుకంటే దానికంటూ ఒక ఆకారం లేదు కాబట్టి. ఇంకొందరైతే ఇదొక కొండరాయి అనుకున్నారు. ఆ తరువాత ఆ గ్రామస్తులు ఇదేదో పెద్ద షార్క్ అని తిమింగలమై ఉండొచ్చని అనుకున్నారు. లేకపోతే ఏదైనా కొత్త జంతువై ఉండొచ్చని అనుకున్నారు. కొన్ని గంటల తరువాత ఈ విషయం గురించి అటవీ అధికారులకు సమాచారాన్ని అందజేశారు. ఆ తరువాత వచ్చిన అధికారులు ఇలాంటి అరుదైన జీవుల అవశేషాలు కనుమరుగవక ముందే వీటిని కాపాడాలని వారు కోరుకున్నారట. అయితే దీన్ని అధికారులు బయటకు తీసిన తర్వాత దీని బరువు సరిగ్గా ఒక టన్ను ఉందట. ఇంత బరువు ఉండే ఆ జీవి అసలు ఆ నీళ్ళల్లోకి ఎలా వచ్చింది, అసలు ఎలా చనిపోయింది, అసలు ఎక్కడి నుంచి వచ్చిందనేది అధికారులు రీసెర్చ్ చేస్తున్నారు. ఈ video గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king channel ని సబ్స్క్రైబ్ చేయండి.